హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వెదురు ఆకులతో టీ ఎప్పుడైనా తాగారా అండి? తీయగా ఉంటుందండి కొంచెం. ఆకులు ముదిరినవి కాకుండా లేత ఆకులను వాడతారు. ఈ టీ తేలిగ్గా ఉంటుంది, తీయగా ఉంటుంది, గడ్డి వాసన వస్తుంది. మొత్తంగా గ్రీన్ టీలా ఉంటుంది. ఇందులో కెఫైన్ అన్నదే ఉండదు కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వెదురు ఆకుల నుంచి సిలికా అనే ఖనిజం లభిస్తుంది. ఇది మన శరీరంలోని ఎముకల్ని బలంగా చేస్తుంది. జుట్టు బాగా పెరగాలన్నా, చర్మం కోమలంగా మారాలన్నా, కాలి చేతి వేలుగోళ్ళు ఆరోగ్యంగా బలంగా అవ్వాలన్నా వెదురు ఆకుల టీని ప్రతిరోజు తాగాలి. ఇప్పుడు జుట్టు బాగా పెరగడానికి కాస్మెటిక్ కంపెనీలు వెదురు ఆకులను వాడి షాంపూలు తయారు చేస్తున్నారు. అల్జిమర్స్, మతిమరుపు అనేవి లేనిపోని సమస్యలు. అవి వచ్చాయంటే వాటిని తగ్గించుకోవాలి అనే విషయం కూడా గుర్తుండదు. ముఖ్యంగా అల్జిమర్స్ ప్రమాదకరం. భోజనం తింటూనే తినడం కూడా మర్చిపోతారు. అరవై ఏళ్ళు వచ్చాక ఈ సమస్య వస్తూ ఉంటుంది. అది రాకుండా ఉండాలంటే ఆకుల టీని రెగ్యులర్గా తాగితే సరి. వెదురు ఆకుల టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఫుల్లుగా ఉంటాయి. అంటే ఫెలోన్స్, ఫ్లేవనాయిడ్స్, విటమిన్ సి ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని కాపాడుతాయి. అడ్డమైన రోగాలు రానివ్వవు. ముఖ్యంగా వైరస్లు, బాక్టీరియాలను ఆపగలవు. కణాలను పాడవకుండా చేసే అద్భుత శక్తి వీటికి ఉంది. ఈ ఆకులో సెలేనియం, ఐరన్, కాపర్ అంటే రాగి, జింకు, మాంగనీస్ ఉన్నాయి. ఇవి కూడా వ్యాధుల నుంచి కాపాడతాయి. పురాణ కాలం నుంచి మానవునికి అత్యంత చేరువలో ఉండి ఎన్నో విధాలుగా ఉపయోగంలో ఉంది. వైద్యపరంగా వెదురు చాలా ఉపయోగపడుతుంది. దీన్ని లేత చిగుళ్ళతో తయారు చేసిన కషాయం సేవిస్తూ ఉంటే శరీరానికి మంచి చలవ చేస్తుంది. మధుమేహానికి, కఫం, మూల వ్యాధి నివారణకి ఆయుర్వేద పరంగా ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. రక్త శుద్ధిని కలిగిస్తుంది. మహిళలకు గర్భశుద్ధిని కలిగించి గర్భశోక వ్యాధులు రాకుండా అరికడుతుంది. చైనీయులు ఈ వెదురుని అంటువ్యాధులు నిర్మూలించే ఔషధంగా వినియోగిస్తారు. దీనిలో పొటాషియం అత్యంత అల్పంగా ఉంటుంది. వెదురు తీపిదనం కలిగి ప్రోటీన్లు, ఆయుర్వేద గుణాలు కలిగి చాలా మందికి నమ్మశక్యంగా ఉండదు. భారతీయ ఆయుర్వేద శాస్త్రంలో వెదురుని బాన్చులోచన్ అంటారు. దీనినే తబషిర్ తవషిర్ అని యునాని వైద్య విధానాల్లో వినియోగిస్తూ ఉంటారు. దీనిని ఆంగ్లంలో బాంబు మన్నా అని వ్యవహరిస్తూ ఊపిరితిత్తుల వ్యాధికి ఇలా ఉపయోగిస్తున్నారు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.